Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన ముందుగా వచ్చేసి 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రెండు పంటలు, యాసంగి పంట అలాగే వానాకాలం అయిపోయింది కాబట్టి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకి చెప్పడం జరిగిందండి. డేట్ కనుక చూసుకుంటే 22వ తారీఖు జనవరి వచ్చేసి మనకైతే బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మరోసారి శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఏదైతే వానాకాలం పంట ఉందో అలాగే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అయితే ఉన్నాయో అవి అయితే విడుదల అయితే చేస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మనమైతే ఈసారి రైతు భరోసాలో ఎలాంటి మార్పులు చేసే అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం వైపున వచ్చేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చిందో, మనకి ఏదైతే హామీ అయితే ఇచ్చిందో సో దాంట్లో భాగంగానే రైతన్నలకైతే రైతు భరోసా నిధులు అనేది విడుదల చేస్తారా చేస్తారా అని ఇప్పటికే ప్రభుత్వం వైపు చూసి చూసి మనకి 13 నెలలు అయితే అయిపోయిందండి. సో హామీ ఇచ్చిన విధంగా 14 నెలల్లో అడుగు పెట్టగానే రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే ముందుగా 1 ఎకరం కలిగి ఉన్న రైతన్నలు, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు దాదాపు 20 లక్షల మంది దాకా అయితే ఉన్నారట. సో ఈ 20 లక్షల మందికి ఏ రోజున డబ్బులు అయితే జమ అవుతున్నాయంటే ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఎకరాల వారీగా వారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మనకైతే ఇప్పటి నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే కొంచెం ఎదురు చూసిన వారైతే 20 తారీఖు 26వ తారీఖు వరకు అయితే ఎదురు చూడండి. ఎందుకంటే ఒక 4 రోజులు అయితే ఉంది. సో 4 రోజుల తర్వాత నుంచి మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో మీ ఖాతాలో అయితే పడడం అయితే జరుగుతుందండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేస్తే మనం చేసే ఎలాంటి లేటెస్ట్ వీడియోస్ అయినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.